హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ముందుగా అయితే అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అందరు ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మేమైతే మా హడావిడి అయితే చూపిస్తున్నాను, చూడండి ఎలా జరిగిందో. అందరూ మా యూట్యూబ్ ఛానల్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా వీడియోస్ ఎక్కువ చేయగలుగుతాను. ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి మీకైనా చూడ్డానికి. మా పిల్లలు ఎలా చేస్తారు అవన్నీ నేను వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటా. మీకు నచ్చినట్టు మీరు ఏవి అప్లోడ్ చేయమంటే వాటిని మాత్రమే నేను అప్లోడ్ చేస్తాను. అయితే మా చిటితల్లి అయితే పడుకుందండి. పడుకున్న తర్వాత అయితే ముందుగా మెలకు దగ్గర ఉండగానే అన్నీ వేసేసాను. అన్నీ వేసిన తర్వాత బొట్టు అయితే పెట్టించుకోవట్లేదండి. అయినా ట్రై చేశాను. అదిగో ఎలా వచ్చిందో చూడండి. అంటే కొంచెం అంటే ఎక్కువ నీట్గా పెట్టాలనేసరికి పెద్ద పెద్ద ఊహలైతే ఉండే నాకు, కానీ అలా అయితే పెట్టాల్సి వచ్చింది. తనైతే పెట్టనిచ్చుకోలేదు. ఫైనల్గా అయితే పడుకుంది. అంటే బలవంతంగా అయితే పడుకోబెట్టాను. పడుకోబెట్టిన తర్వాత అయితే డాట్స్ అయితే పెట్టాను. చాలా చక్కగా అనిపించింది. చిట్టి తల్లిని అయితే శ్రీకృష్ణుని చేశాను. ఇప్పుడైతే మా గోపిక అయితే తయారవుతుందండి. మా గోపికకి అయితే చాలా ఇంట్రెస్ట్ అండి. మేకప్ అంటేనే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. మా పెద్ద బంగారు తల్లి అయితే ఎట్లా పట్టు అంటే అట్లా పడుతుంది. అంటే తనకి రెడీ అవ్వడం అంటే అంత ఇష్టం అన్నమాట. ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు అలానే ఉంటారు అని అనుకుంటాను. కానీ నాకైతే మా అమ్మ అయితే స్టైల్గా అయితే ఎక్కువ ఉండాలి, స్టైల్ పడాలి అన్నట్టు, అంటే తన యాటిట్యూడ్ అయితే నాకైతే అలా చూపిస్తుంది. నాకు కూడా అలా అనిపిస్తుంది. చిన్నపిల్లలు ఇలా ఉంటేనే ఇంకోటి మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ అంటూ అనిపిస్తుంది కదా. కొందరు పిల్లలు కూడా ఉంటారు కదా, చక్కగా రెడీ చేసినా కూడా అంటే అటు ఇటు తిప్పుకోవడం వల్ల అన్నీ ఖరాబ్ చేసుకుంటారు. అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా కోప్పడతారు కదా అండి. ఇప్పటి వరకు నేను చూసిన వాళ్ళల్లో కొందరు అంటే కోపడుతూ ఉండేవారు. మా అమ్మ అయితే అలా కాదు. అంటే ఎంత రెడీ చేసినా ఓపికతో అలానే ఉంటుందండి. అమ్మ ఇవి కూడా పెడతావా అన్నీ తీసుకొస్తుందండి. తీసుకొచ్చి అయితే నాకు ఇస్తుంది. అబ్బా సంతోషం అనిపిస్తుంది. అంటే పిల్లల కోసమే కదండి మనం అన్నీ కొనుక్కునేది. అంటే వాళ్ళు మంచిగా రెడీ అయితే మనకు అంతులేని సంతోషం అంటుంటుంది కదా. సో మా హ్యాపీ అయితే ఇంట్రెస్ట్ అయితే బాగా చూపిస్తుందండి. ఎక్స్పెషల్లీ అయితే తనకైతే మేకప్ అంటే చాలా చాలా ఇష్టం. నాన్న మేకప్ వేసుకోకూడదు నాన్న, మనం న్యాచురల్గానే ఉండాలని అంటే, నాకు మేకప్ కావాలంటే నేను రెడీ అవుతా, మేకప్ వేసుకుంటా అనేసి అన్నది. ఆయన నేను ఇవాళ అయితే గోకులాష్టమి ఉండే కదండి, మేకప్ అయితే ఏమీ వేయలేదు, ఓన్లీ పౌడరే వేసానండి. చూస్తున్నారు కదా ఫేస్ అయితే, అంటే మేకప్ వేసినట్టు ఉందా లేదా. ఒకవేళ మేకప్ వేసావు అని అనుకుంటే నాకైతే ఏదైనా కానీ నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అంటే నేను ప్రిపరేషన్ కూడా ఎలా చేశాను, అంటే మా పిల్లల్ని ఎలా డెకరేట్ చేశాను.
ఒకసారి నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకవేళ నా డెకరేషన్ నచ్చిందనుకో ఒక లైక్ అయితే తప్పకుండా కొట్టండి గాయ్స్. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఉంటుంది మీ లైక్ వల్ల. ప్రతి ఒక్క వీడియోని అయితే వాచ్ చేయండి. ఈ వీడియోని చూసే వాళ్ళైతే. అయితే సమ్టైమ్స్ అయితే మా చిటితల్లి అయితే అంటే హ్యాపీ అయితే అంటుంది, నాన్న బయటికి వెళ్దామా నాన్న అంటే, ఏంటమ్మా ఇప్పుడు మేకప్ వేస్తావా ఏంటి అని అయితే నన్ను అడుగుతుంది. నాన్న బయటికి పోవడానికి మేకప్ ఎందుకు నాన్న అంటే, మరి పోనీ లిప్స్టిక్ అన్నా పెట్టుకోవాలా వద్దా అనేసి అయితే అడుగుతుందండి. చాలా చిలిపిగా అడుగుతుంది. కానీ లిప్స్టిక్ అంత మంచిది కాదు నాన్న, ఎందుకు నాన్న, మనం న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది నాన్న అనేసి అయితే నేనంటే ఆయన తనైతే అస్సలు నువ్వెప్పుడు ఇంతే, నేనైతే పెట్టేసుకుంటానైతే తనైతే అంటుంది. ఫైనల్గా చూడండి నేనైతే డాట్స్ అయితే పెట్టాను ఇద్దరికి. మా హ్యాపీకి అయితే శారీస్ కట్టుకోవడం అన్నా రెడీ కావడం అన్నా ఇలాంటి అకేషన్స్కి అయితే ఇలాంటి ఫెస్టివల్స్ వస్తే తనకైతే ఫుల్ హ్యాపీ అండి. తనకు చిన్నప్పుడు కూడా నేను ఒకసారి అయితే గోకులాష్టమికి బాగా రెడీ చేశాను. చాలా అంటే చాలా అందంగా ఉంది. నేను ఆ వీడియోని కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే మీరు చూడండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకేంటి గోరింటాకు పెట్టావా ఏంటి అనేసి అడిగింది. సర్లే పారానైతే ఉంది కదా అని పారానైతే పెట్టేస్తున్నాను. అమ్మ నువ్వు బాగా పెడుతున్నావు అమ్మ, ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టు అనేసి కూడా అడుగుతుంది చూడండి. తనకి ఇంట్రెస్ట్ చాలా అండి అసలు దేని మీద అయినా కానీ. మెహందీ ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే అడ్వాన్స్గా అడుగుతుంది, అమ్మ మనం గోరింటాకు ఎప్పుడు పెట్టుకోవాలమ్మా, గోరింటాకు ఎప్పుడు పెట్టుకోవాలి అనేసి అడుగుతుంది. నాన్న మనం అయితే పెట్టుకుంటాం కానీ నైట్ టైం పెట్టుకోవాలి నాన్న, నైట్ టైం పెట్టుకుంటే బాగా పండుద్ది అనేసి నేనైతే అలా చెప్తుండే. అంటే ఆ డే వచ్చేంత వరకు అయితే వెయిట్ చేస్తుంది, పద ఇంకా త్వర త్వరగా తిందాము మనమైతే మెహందీ అయితే పెట్టుకుందాం అనేసి చాలా చిలిపిగా అడుగుతుందండి. తనకైతే చాలా ఇంట్రెస్ట్ అండి మేకప్ కానీ ఎవ్రీథింగ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకుంటున్నారా అంటే చిన్నపిల్లలతో ఉంటే ఆ ఆనందమే వేరు. అంటే ఆ పిల్లలు చేసే బిహేవియర్ కానీ రెడీ కానీ చాలా అంతులేని ఆనందం అంటే పిల్లల దగ్గరనే ఉంటుందండి. లైఫ్లో మనం పిల్లలకి ఏమి ఇస్తామో ఏమో తెలియదు కానీ అంతులేని సంతోషమైనా ఇవ్వగలమని అంటే పిల్లల్ని చూస్తే మనం నేర్చుకోగలుగుతాం. వాళ్ళ సంతోషం చూస్తే మనం అదే అంటే ఒక ఆస్తి దగ్గర పోల్చుకున్న వాళ్ళం. అంటే ఆస్తి కూడా సంపాదించి పెట్టాలి పిల్లల కోసం అని, కానీ పిల్లలు ఉంటే వాళ్ళే మన ఆస్తి కదండి. అంటే ఆ చిరునవ్వులు వేరు, ఆ సంతోషం వేరు కదా. నాకు తెలిసి అయితే పిల్లలే పెద్దగా ఆస్తి అండి. మనం ఎక్కడ వెళ్ళినా మనల్ని ఏమడుగుతారు, ఎంతమంది పిల్లలు అనేసి అయితే అడుగుతారు. నీకు ఎన్ని కోట్లు ఉంది, ఎంత గోల్డ్ ఉంది, ఎంత డైమండ్ ఉందని అయితే అడగరు కదా. ఏ ఫంక్షన్లకు పోయినా ఒక్కటే క్వశ్చన్ అడుగుతారు, ఎంతమంది పిల్లలు అని అడుగుతారు. అంతే కదండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇలా అడుగుతారా వేరే క్వశ్చన్స్ కూడా అడుగుతారా. నాకైతే అందరికైతే ముందుగానే నేనైతే మా బాబుకైతే కృష్ణుని వేషం అయితే వేశానండి. వాడైతే స్టార్ట్ చేసినప్పటి నుండి అయితే చాలా అయితే చాలా మారం చేస్తుండు.
అయినా పర్వాలేదు అలానే చేశానండి. ఇంకోటి నన్ను నీకు చాక్లెట్ ఇస్తానన్న అన్న కూడా వాడైతే ఒప్పుకోవట్లేదు. అస్సలు నాకైతే సపోర్ట్ చేయలేడండి. సపోర్ట్ చేయకపోయినా నేను అలానే బ్రతిమిలాడి బ్రతిమిలాడి అయితే నేనైతే డెకరేట్ అయితే చేశాను. ఆ వీడియో అయితే నేనైతే అప్లోడ్ చేయలేడు. వాడైతే బాగా ఏడుస్తున్నాడండి. అన్నీ పెట్టేశానండి. అన్నీ పెట్టేసిన తర్వాత వాడైతే తీసేశాడు. తీసేసిన తర్వాత అయితే ఇంక నేను ఏం చెప్పగలను, ఇంకా హ్యాపీ అయితే రెడీ అయ్యి తనైతే ఎంజాయ్ అయితే చేసింది. మా బిల్డింగ్లో అయితే చాలా హ్యాపీగా అనిపించింది. వాడైతే రెడీ కాకపోయినా పక్కన వాళ్ళని చూసి కూడా నేను రెడీ అవుతా అని మాత్రం అనట్లేడు. ఇప్పుడు చూడండి వెనకాల నిద్ర అయితే లేచాడు. వాళ్ళ చెల్లిని ఇలా శ్రీకృష్ణుని చేసేసరికి అమ్మ బాగుంది అనేసి అంటున్నాడు, కానీ నాకు పెట్టమ్మా అని అయితే తీయట్లేదు. చాలా అంటే చాలా అసలు వాడికి నచ్చినట్టే చేస్తాడండి. వాని బుద్ధులే అంతనేమో అసలు తెలీదు. మా చిట్టితల్లి అయితే ఎలా ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్ కదా, సో క్యూట్గా ఉంది కదండి. అచ్చం మా ఇంట్లో కృష్ణుడు వచ్చినట్టుందండి. అంత అంటే అంత ప్లెజెంట్గా అయితే అనిపించింది. సమ్టైమ్స్ అయితే అవైతే ఊడిపడుతున్నాయి, మంచిగా సెట్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే మా చిట్టితల్లి అయితే చాలా అందంగా అంటే శ్రీకృష్ణుడు ఉన్నట్టే అనిపించిందండి నాకు.
చేయండి, పిచ్చండి.
అయితే ఇక్కడ వచ్చేసి మా చిట్టల్లి కోసం నేను పాట పాడుతున్నా, నువ్వు పాట పాడి నేను డ్యాన్స్ చేస్తాను
చింతలి ఏ బుడ్డమ్మా జర జర
కృష్ణ గోవింద హరే
అనేసి పాడాను చూడండి.
జరు జర్ర.
మురారి, హే నాథ నాథ వాసుదేవ, శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ నాథ వాసుదేవ.
అబ్బా यहाँ बजो, ఇక్కడ బజ్జో.
శ్రీకృష్ణ
శ్రీకృష్ణ
శ్రీకృష్ణ లిటిల్ కృష్ణ బంగారం చిన్ని.
చింతలి.
వీళ్ళకైతే నేనైతే 2 o'clock అయితే రెడీ చేయడానికి అయితే స్టార్ట్ అయ్యానండి. ముగ్గురికి రెడీ చేయించడానికి అయితే 5 o'clock అయితే పట్టింది. ఒక్కొక్కరిని అయితే రెడీ చేయడానికైతే. ఏమో అనుకుంటాం కానీ ఏదో జరిగిపోతుంది. చాలా కష్టం అండి పిల్లల్ని అయితే రెడీ చేయడం. ఒక్కరిని కాదు ఇద్దరిని కాదు కదండి, ముగ్గురిని చేయాలంటే కొంచెం ఇబ్బంది అయింది. టైం కూడా ఎక్కువ తీసుకున్నానండి. ఫైనల్గా అయితే నేనైతే ఇలా రెడీ చేశాను. ఎలా ఉందో నాకైతే కంపల్సరీ అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా గోపిక శ్రీకృష్ణుడు అయితే చూడండి ఎలా పడుకున్నారో. అదే శ్రీకృష్ణుడు ఎలా పడుకుంటే నేను కూడా అలానే పడుకుంటాను అనేసి వాళ్ళ చెల్లి దగ్గర అయితే పడుకుందండి. హ్యాపీ హ్యాపీ ఎలా ఉందో, మా చిట్టి తల్లి ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ అయితే చెయ్యండి, తప్పకుండా మర్చిపోకండి.
కొన్ని సమయాల్లో అయితే పిల్లలైతే మంచిగా సపోర్ట్ చేస్తారు. అంటే కొన్ని స్టిల్స్ పెట్టుకుంటారు కదా. మాకైతే ఇవాళ మేము గోకులాష్టమికి అయితే మంచిగా అయితే రెడీ, మా పిల్లల దగ్గర అయితే రెడీ అయ్యాము. ఇంకోటి నేనైతే కెమెరాలో అయితే కనిపించలేదు, ముగ్గురు పిల్లల్ని అయితే చూపించాను కదా. సో మా చిటితల్లి అయితే మంచిగా స్టిల్స్ అయితే ఇచ్చిందండి. ఆ ఫొటోస్లో అయితే చాలా మంచిగా వచ్చాయండి. ఈ జన్మాష్టమి అయితే మాకైతే చాలా సంబరంగా ఆడంబరంగా అయితే అనిపించింది. మా హ్యాపీ అయితే ఇవాళ అయితే చాలా డ్యాన్సు మస్తు అలసిపోయిందండి, బాగా డ్యాన్స్ అయితే చేసింది. నేనైతే షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, ఒకవేళ షార్ట్స్ కూడా చూసే వాళ్ళు ఉంటే చూడండి. చాలా ఏమైతే ఏదైనా నోట్లోనే పెట్టుకుంటుంది. ఇలా చేస్తేనే పిల్లలకి అంటే ఏదైనా టేస్ట్ చూస్తారని అంటారు కదా. సో ఎప్పుడు అంటే ఏదో ఒకటి నోట్లో పెట్టుకుంటుందండి. మా పిల్లలైతే ఫైనల్గా అయితే ఇలా అయితే రెడీ అయ్యారండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని అయితే ఫాలో అయిపోయింది. Thanks for watching.